బాబు గారు, ముందుగా మీకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు sir.
Thank you thank you అండి.
ఎస్ కృష్ణాంజలి గారు, మీతోటే స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ మీరు జర్నలిస్ట్గా, విశ్లేషకులుగా ఎన్నో ఏళ్ల పాటు ఎన్నో రాజకీయ పార్టీల్ని చూశారు. అసలు ఎలా అనిపిస్తుంది సార్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు? ఎందుకంటే ఈ నేల ఈ Janasena ప్రస్థానం మీకు ఎలా అనిపిస్తుంది, అసలు మీ అబ్జర్వేషన్ ఏంటి? ప్రధానంగా ఎందుకు అడుగుతానంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు సార్లు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి ఒక భిన్నమైన వ్యూహంతో రెండు వేల పద్నాలుగులో అసలు వాళ్ళు మద్దతు ఇచ్చారు కానీ ఎక్కడ పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో అలయన్స్లో వెళ్ళినప్పటికీ ఒంటరి పోరాటంగానే చేశారు. ఇరవై నాలుగులో కూటమి అధికారంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఈ ప్రస్థానం మీకు ఎలా అనిపిస్తోంది, మీ అబ్జర్వేషన్ ఏంటి?
నమస్తే అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారము.
నమస్తే సార్, చెప్పండి.
Janasena ఆవిర్భావ సభ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సభ Janasena పార్టీకి. ఎందుకు ప్రత్యేకమైనటువంటి సభ అంటే, వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా వాళ్ళ లక్ష్యానికి కొంత చేరువైనటువంటి తర్వాత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అధికారంలో భాగస్వామ్యం అయిన తర్వాత పదకొండేళ్ల Janasena ప్రస్థానం పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భం. అంటే వాళ్ళల్లో ఎంతో కొంత సంతోషం ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యంలో కొంత మేరకు చేరుకోగలిగారు. అసలు లక్ష్యం ఏంటి? Janasena లక్ష్యం, జన సైనికుల కోరిక పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి అనేటువంటిది. ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అనేటువంటి దాని మీదనే పార్టీ పెడతారు.
Yes
ఆయన లక్ష్యం కూడా అదే అయి ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఎంతో కొంత సక్సెస్ అనేటువంటిది చూసిన తర్వాత జరిగేటువంటి మొట్టమొదటి ఆవిర్భావ సభ కింద దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. రెండవ అంశం ఏంటి అని అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రాజకీయ పార్టీల తీరుతెన్నులను వాళ్ళ ప్రారంభం కానీ వాళ్ళు సక్సెస్ అయినటువంటి తీరుని కానీ ఒక్కసారి అవలోకనం చేసుకుంటే, పవన్ కళ్యాణ్ తరహాలో అప్పుడు ఎన్టీ రామారావు సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి కేవలము పదకొండు నెలల వ్యవధిలో ఆ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావటం, ముఖ్యమంత్రి కావటం, ఇవన్నీ కూడా చూసాం. ఇప్పుడు నాలుగు దశాబ్దాల చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది.
yes
ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు Janasena తో కలిసి. అదేవిధంగా ఓ వైఎస్ఆర్ Congress పార్టీ జ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి వారసుడిగా రెండు వేల పన్నెండులో ప్రారంభించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావాలని ప్రయత్నించి ప్రతిపక్ష పార్టీగా మిగిలిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఏడేళ్ల తర్వాత ఆయన వైఎస్ఆర్ Congress పార్టీని గెలిపించుకోగలిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏడేళ్లకి జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైంది, ఆ రోజున ఎన్టీ రామారావుకి పదకొండు నెలలకే సాధ్యమైంది.
yes
కానీ Janasena పార్టీకి పదేళ్లు పట్టింది, అధికారంలో భాగస్వామ్యం కావటానికి పదేళ్లు పట్టింది.
ఈ తర్వాత ముఖ్యమంత్రి స్థానానికి వెళ్ళటం కోసం సరైనటువంటి ప్రణాళికల్ని Janasena పార్టీ రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పూర్తి స్థాయి అధికారాన్ని చేపట్టడం కోసం, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావటం కోసం. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నాడు అని నేను అనుకుంటున్నాను. రాజకీయంగా ఆయన ఇటీవల కాలంలో ప్రారంభించినటువంటి ఆ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి దేవాలయాల యాత్ర కానివ్వండి, ఆయన వారాహి డిక్లరేషన్ పేరుతో తిరుపతిలో చేసినటువంటి డిక్లరేషన్ కానివ్వండి, సనాతన ధర్మ రక్షకుడిగా ఆయన ఒక కొత్త విధానానికి ఆయన శ్రీకారం చుట్టారు. రాజకీయ పరమైనటువంటి విషయంలో ఇది ఒక భిన్నమైనటువంటి పార్శ్వం ఆయన విషయంలో. ఎందుకు అనంటే ఆయన ఆయన Janasena ప్రా ప్రారంభించినటువంటి సందర్భంలో చెగువేరా గురించి కానీ, లెఫ్టిస్ట్ ఐడియాలజీ గురించి కానివ్వండి, ఇలాంటి అంశాల మీద ఆయన మాట్లాడారు. తర్వాత తర్వాత రూపాంతరం చెంది బీజేపీతో పూర్తి స్థాయి పొత్తు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పెట్టుకున్న తర్వాత బీజేపీ రోడ్ మ్యాప్ అనుగుణంగా తాను వెళ్తాను అనేటువంటి సందర్భాల్లో బహిరంగ ప్రకటనలే ఆయన చేసినటువంటి సందర్భం కూడా చూసాం. రెండు వేల ఇరవై మూడు పార్టీ ఆవిర్భావ సభలో అనుకుంటా, ఎన్నికలకు ముందు బీజేపీ రోడ్ మ్యాప్ ఇవ్వబోతున్నా, రోడ్ మ్యాప్ అనుగుణంగా వెళ్తాను అని చెప్పారు. ఆ రోడ్ మ్యాప్ లో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన రాజమండ్రికి వెళ్ళి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవటం, బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి రావటం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావటానికి B J P road map, Pawan Kalyan ప్రయాణం అనేటువంటిది ఇప్పుడు కూటమి అధికారంలోకి రావటానికి కారణమైనటువంటి పరిస్థితులు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి భవిష్యత్తులో ఖచ్చితంగా బీజేపీ రోడ్ మ్యాప్లోనే పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు అనేటువంటిది పవన్ కళ్యాణ్ ఆల్రెడీ బహిరంగంగానే ప్రకటించాడు. ఆయన సనాతన ధర్మం కాపాడటానికి ఒక వారాహి డిక్లరేషన్ తీసుకురావటము అనేటువంటి అంశం కూడా ఇది బీజేపీ రోడ్ మ్యాప్ లో భాగమే. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం రాజకీయ ప్రణాళికలో భాగంగా దక్షిణ భారతదేశంలో బీజేపీకి వెన్నుదన్నుగా బీజేపీని కొంచెం పుంజుకునేటువంటి విధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా, దక్షిణాది రాష్ట్రాల్లో పుంజుకునేటువంటి విధంగా చేయటంలో పవన్ కళ్యాణ్ తన వంతు పాత్ర నిర్వ నిర్వర్తించి ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీజేపీ సహకారంతో ముఖ్యమంత్రి కావటం అనేటువంటిది Janasena కు సంబంధించినటువంటి భవిష్యత్తు ప్రణాళిక అయి ఉండొచ్చు అని నేను నేను అనుకుంటున్నాను. ఈ సభలో అయితే మాత్రం పవన్ కళ్యాణ్ ఏ విధమైనటువంటి ప్రసంగం చేస్తారు అనేటువంటి దాని మీద నాకున్నటువంటి అవగాహన ఏమిటి అంటే, బహుశా ఆయన మళ్ళీ ఏదో సనాతన ధర్మకర్తగా ఏదైనా మరి ఏదో ఒక రెగ్యులర్ గా ఏదో ఒక ఆ దీక్షలోనే ఉంటున్నారు ఆయన ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో అయితే
అంటే కృష్ణాద్రి గారు ఆల్రెడీ అంటే కూటమి ప్రభుత్వంలో పొత్తులకు సంబంధించి అనేక రకాలుగా ఏ చిన్న విషయం జరిగినా ఎవరో ఒకళ్ళు దాన్ని భూతద్దంలో పెట్టి చోటు ఇవన్నీ చూడొద్దు, ఎవరు కూడా మాట్లాడొద్దు, ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కొన్నేళ్ల పాటు ఇలాగే కొనసాగుతుంది, మా మధ్య ఎలాంటి పొరపక్షాలు అని చాలా సందర్భాల్లో ఆయన చెప్పారు కదా రీసెంట్గా కూడా.
అంటే అంటే చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ సభలో ఏం చెప్పబోతున్నారు అనేటువంటి దాని మీద అదే ప్రధానమైనటువంటి అంశంగా ఉంటుంది అని నేను అనుకోను. అది కూడా ఉంటుంది, ఉండదని నేను అనను. అది ప్రధానమైనటువంటి అంశంగా ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఈ పదేళ్లు జరిగినటువంటి పోరాటము, ఇబ్బందులు, వ్యవహారము ఇవన్నిటిని ఎలా అధిగమించి వచ్చాము, అదేవిధంగా వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో ఐదేళ్లు ఈ రాష్ట్రం ఎలా ఇబ్బంది పడింది అనేటువంటి అంశాలు ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంటాయి.
Yes.
భవిష్యత్తు Janasena రాజకీయ ప్రయాణం ఎలా ఉండబోతోంది అనేటువంటిది జన సైనికులకు దిశానిర్దేశం చేయబోతున్నారు అనేటువంటి ఈ ప్రభుత్వం ద్వారాగా అనేకమైనటువంటి రాష్ట్రాభివృద్ధికి మేలు జరిగిద్ది అనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా చెప్తారు. దాంట్లో ఒక అంశంగా కూటమిలో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నారు, భవిష్యత్తులో కూడా కీలకమైనటువంటి బాధ్యతల్లోనే ఉంటారు. కాబట్టి దిశానిర్దేశం వాళ్ళకేమి మీరు కూటమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మిగతా వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్ సమావేశాల్లో చెప్పేటువంటి అంశాలే.
Yes.
కానీ నేను అనుకుంటాను ఈ సభలో ప్రధానంగా ఏ విధమైనటువంటి దశ దిశలో జన సైనికులు ముందుకు వెళ్ళాలి, అది ప్రజాసేవలో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఉంది, కానీ భవిష్యత్తులో Janasena ఒక అధికార పక్షంగా స్వతంత్రంగా ఎదగాలి అని అంటే Janasena కూడా బలం పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయంలో జన సైనికులు Janasena పార్టీ మరింత బలం పుంజుకునేటువంటి విధంగా ఏ దిశలో ప్రయాణిస్తే బాగుంటుంది, మనం చేసేటువంటి తప్పులు ఏంటి, Janasena కు సంబంధించినటువంటి వాళ్ళ కార్యకర్తలు దుందుడుకు స్వభావం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏమిటి అనేటువంటి అంశాల మీద భవిష్యత్తులో ఆయన వాళ్ళకి దిశానిర్దేశం చేసేటువంటి విధంగా తన ప్రసంగం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Right sir.
అంతే తప్ప ఈ ప్రభుత్వాన్ని ఏదో కీర్తించటము, ఈ ప్రభుత్వం ఏదో అందరూ అద్భుతంగా ఉంది అనేటువంటి అంశాలు ఏమో అట్లాగేమి ఉండకపోవచ్చు అని నేను అనుకోండి.
Right.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీతో ఉన్నారు, ప్రభుత్వంలో భాగస్వామి ఓకే, కానీ ప్రభుత్వం గిన తప్పులు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం అనేటువంటి సందేశాన్ని ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఇచ్చేశాడు.
Yes.
ఇప్పటికే రెండు సందర్భాల్లో మూడు సందర్భాల్లో ప్ర ప్రభుత్వంలో తప్పుల్ని ఆయన ఎండగట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ దిశలో కూడా బహిరంగ సభలో మేము ప్రభుత్వంలో వాళ్ళు తప్పులు చేసినా కూడా ప్రశ్నిస్తామనేటువంటి సంకేతాన్ని కూడా ఖచ్చితంగా ఇవ్వటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రశ్నించడానికి పుట్టినటువంటి పార్టీ Janasena
డెఫినెట్గా అండి, ఎందుకంటే పార్టీ ఆవిర్భావమే ప్రశ్నించడానికి, ఎస్ ప్రశ్నించడానికే పెడుతున్నాం. ప్రజా సమస్యలపై ప్రశ్నలకే మా పార్టీ ఆవిర్భావం ఆ రోజే ప్రకటించారు. అధికారంలో లేకపోయినా అదే కొనసాగుతుంది అనుకోవచ్చు. ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం.
కాబట్టి ఆ ఆ తరహాలోనే పవన్ కళ్యాణ్ ఏ లక్ష్యంతో అయితే Janasena అసలు పురుడు పోసుకున్నదో ఆ లక్ష్యాన్ని మాత్రం వీడేదానికి అవకాశం ఉండకపోవచ్చు. అలా వీడితే వాళ్ళ అసలు జన సైనికుల్లో ఉండేటువంటిదే ప్రశ్నించడం. ఆ ఆ తత్వానికి మన జన సైనికుడే ఆ వాళ్ళని నిరుత్సాహపరిచేటువంటి ప్రయత్నం ఉందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. బహుశా దశ దిశ అంతా కూడా భవిష్యత్తులో Janasena ఏ విధంగా ఎదగాలి, ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షంగా ముందుకు రావాలి అనేటువంటి దానికి ముందుకు వెళ్ళేది. అయితే వైఎస్ఆర్ Congress పార్టీ కానీ రాజకీయ ప్రత్యర్థులు కానీ కొంతమంది అనుకోవచ్చు, ఎక్కడో పిఠాపురంలో జరిగేటువంటి చిన్న చిన్న ఘర్షణలు ఇవన్నీ అంశాల మీద భవిష్యత్తులో ఈ కూటమి మొత్తం విచ్ఛిన్నమైంది, కూటమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఘర్షణలు ఉంటాయి, అందుకు అనుగుణంగా ఈ ఆవిర్భావ సభలో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడొచ్చు అని రాజకీయంగా ఉండేటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ అనుకుంటే అనుకోవచ్చేమో.
Right.
కానీ ఇప్పుడు ఉండేటువంటి ఈ సభలో మాత్రం అలాంటి ఏ విధమైనటువంటి సంకేతాలని పవన్ కళ్యాణ్ ఇచ్చేదానికి అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటిది మాత్రం నేను చెప్పగలను.
Yes sir, yes yes continue చేద్దాం. Right sir, continue. Vivek Babu గారు, ఎస్ ఆల్రెడీ ఇప్పటికే ఇంక ఈ రోజు రేపు కేవలం రెండు రోజులు.